హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే తెలియజేసింది. 6, 7, 10 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో నిధులని జమ చేయబోతుంది. మరి ఎప్పుడు ఏంటి అనేది చాలామందికి తెలుసుకోవాలనే ఆతృత, అలాగే rythu Bharosa రాదేమో అనే ఆందోళన రెండు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఎన్ని ఎకరాల పట్టా ఉంది, ఆ పట్టాకి rythu Bharosa ఎప్పుడు రానుంది, అసలు రాష్ట్రం ఇప్పటివరకు ఎంతమంది ఖాతాలలో జమ చేసింది అనే అంశాలకి సంబంధించి మరింత సమాచారం మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. వీలైతే వీడియోని చివరకు చూడండి అండ్ వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ తెలియజేయండి. అప్డేట్లోకి వస్తే ఇక్కడ ఇంపార్టెంట్ స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఈ ప్రకటన చేయడం జరిగింది. అదేంటి అంటే మరో 10 రోజులలో 4 ఎకరాలకు అలాగే పైబడిన వాళ్ళకి rythu Bharosa ఇవ్వనున్నట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఆర్థిక సమస్యలున్న పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు అని చెప్పేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ మనం పరిశీలన చేసుకుంటే వాస్తవానికి మే నెలకి సంబంధించి మే 20వ తారీఖు నాడే సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రైతు భరోసాపై ఒక సమీక్షా సమావేశం నిర్వహించినట్లు సమాచారం అయితే బయటికి వచ్చింది. ఈ సమీక్షా సమావేశంలో ఉన్న సమాచారం ఏంటి అంటే మే నెలలో 4 ఎకరాల నుండి 10 ఎకరాలకి రైతులకు కావాల్సిన rythu Bharosa నిధులను ఆర్థిక శాఖ సర్దుబాటు చేసి రైతుల ఖాతాలలో జమ చేయాలి. అలాగే జూన్ నెల చివరికల్లా ఈ 2024 యాసంగి పంటకి సంబంధించిన rythu Bharosa పూర్తి కావాలి. అలాగే జూలై నెలలో ఖరీఫ్కి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ప్రారంభించాలి అనే అంశాలు ఉన్నాయి. అయితే తాజాగా ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రకటన అనంతరం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జూన్ 2వ తారీఖు అనేది తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ ఎత్తున ఏర్పాట్లు ప్రతి నియోజకవర్గంలో అధికారులు చేపట్టనున్నారు. ఇందులో ఫస్ట్ విషయం మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది అంటే ప్రతిష్టాత్మకంగా మరొక పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అదే 8,000 కోట్ల రూపాయలతో కూడిన రాజీవ్ యువ వికాస పథకం. ఇక్కడ 4 విభాగాలుగా ఈ పథకాన్ని విభజించడం జరిగింది. అదేంటి అంటే 50,000 రూపాయలను ఒక విభాగంగా, 50,000 నుండి 1,00,000 రూపాయలను ఒక విభాగంగా, 1,00,000 రూపాయల నుండి 2 లక్షలని ఒక విభాగంలో, అలాగే 3 నుండి 4కు సంబంధించి ఒక విభాగంలో విభాగాలుగా విభజించి వాళ్ళకి జూన్ 2వ తారీఖు నాడు ఇవ్వబోతున్నారు. అలాగే మళ్ళీ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా జూన్ 2వ తారీఖు నాడు 33 జిల్లాలలో మండలానికి ఒక ఇంటిని గృహప్రవేశం కూడా చేయబోతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ పథకాలతో పాటు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరాకి 10,000 రూపాయలను కూడా అందించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే జూన్ 1వ తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకి దాదాపుగా 5,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. జూన్ 2వ తారీఖు నాడు 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, అలాగే రాజీవ్ యువ వికాసం 5 లక్షల మంది లబ్ధిదారులకి ఇవ్వబోతున్నారు. అయితే ఈ తేదీలన్నీ అయిపోగా మనకి జూన్ 4, 5, 6 తేదీలలో దాదాపుగా 10 నుండి సాగు చేసే ప్రతి రైతుకి కూడా భరోసా నిధులు అందడానికి అవకాశాలు ఉన్నట్లుగా మనం ఇక్కడ పూర్తి స్థాయిలో విశ్లేషణాత్మకమైన సమాచారాన్ని అయితే పరిశీలించుకోవచ్చు. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయిన రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం నిధులను అయితే బదిలీ చేయబోతుంది. సో ఇదైతే గుడ్ న్యూస్ అప్డేట్. మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.